వినండి, మూడో మాటలోకి వెళ్ళిపోతున్నాం. చెప్పండి, మొదటి మాట ఏముందంట? దేవుని భక్తునిలో దేవుడిచ్చిన భారం ఏంటంట? ప్రార్థనా జీవితం. రెండవ భారం ఏంటి? చెప్పండి చెప్పండి. రెండవ భారం ఏంటి? కట్టడానికి దేవునిని వేడుకునుట. అది ఏ విధమైన కట్టడైనప్పటికీ నువ్వు ఇల్లు కడుతున్నావు అనుకో, మొదటగా ఎవరిని పిలాలా? దేవుణ్ణి పిలాలి. దేవుణ్ణి పిలవడం అంటే దైవజనుని పిలిస్తే దేవుణ్ణి ఇంటికి వచ్చినట్టు. హల్లెలూయా. అర్థమవుతుందా? అన్ని నువ్వే చేసేస్తావు. సగంలో ఆగిపోతే మాత్రం చెయ్యి చూసేవాడి దగ్గర కట్టుకెళ్తుంటావు. సగంలో ఆగిపోతే మాత్రం కొబ్బరికాయ ఎండిపోయింది, దాని మీద ఉన్న జుత్తంతా పీకేసి దానికి రొంగేసింది కట్టేస్తావు ఇంటి ముందు. దేవునికి స్తోత్రం. ఏదేదో ఎవరు చెప్తారు చేసేస్తుంటావు. ఏదేదో చేసి ఎండు మిరకాయ తాలింపులో వేసుకోవాలి, ఇంటి ముందు కట్టుకుంటే ఏముంది? ఏమండి, నిమ్మకాయ జ్యూస్ చేసుకుని తాగాల, దారబంధం దగ్గర కట్టుకుంటే ఏముంది? ఏమండి ఆలోచిస్తున్నారా? బుద్ధి లేని బుద్ధిహీనత ఇవంతా కూడా దేవుడు మాట్లాడితేనేమో దేవుడి మీద కోపగించుకుంటాం. దేవుడు చెప్పినప్పుడు వింటే మాత్రం నీ జీవితం, నీ ద్వారబంధాలు మారుతాయి. లేకపోతే ఏట్రో దారబంధం దగ్గరే వెళ్తావు పెగ్గలో. నువ్వు దేవుని పిలవకుండా ఏమో చిత్రాలు చేసావు అనుకో, ఏం చేస్తా తెలుసా? ఏ నీళ్ళు మరిగిపోయిన తర్వాత ఏట్రో ఏం చేయాలో దూరం పెట్టి ఎక్కడ తగిలించాలి. దారబంధం దగ్గర అయితే ఏమో దారబంధం తగలబడిపోతుంది. దేవుని స్తోత్రం చెప్పు, చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఇలాంటి చిత్రాలన్నీ జరుగుతుంటాయి. దైవికమైన పనులు జరిగేటప్పుడు వచ్చే మేస్త్రుడు క్రైస్తవుడై ఉండాలా, పనోడు క్రైస్తవుడై ఉండాలా. అన్యజనుడు ఎవడు కూడా మన ఇంట్లో అడిగట్టడానికి వీలు లేదు. దైవజనుడు ఒకసారి అడిగెట్టిన తర్వాత దేవుని చిత్తం, దేవుని నమ్ముకున్న మేస్త్రులు ఉన్నారు, దేవుని నమ్ముకున్న పనులు ఉంటారు. ఎదుర్కోవాలి, కంగారు పడకూడదు. దేవునికి స్తోత్రం. ఒక కట్టడానికి నువ్వు ప్రణాళిక కలిగి ఉన్నప్పుడు దైవ చిత్తానుసారంగా నువ్వు చెయ్యాలనుకుంటే అన్ని దైవికంగానే చేయాలి. అది సగం ఇది సగం కాదు. తాగేసి వస్తాడు ఆడు. నువ్వేం ప్లానింగ్ రాసినోడు ఒకడు, కట్టేవాడు ఒకడు, మోసేవాడు ఒకడు, చేసేవాడు ఇంకొకడు. అది ఎలా ఉంటుంది? నేను మా నాన్నగారి పేరుకి చెప్పాను, వంట చేసి ఆడబిడ్డ అంట ఒళ్ళు కళ్ళు దగ్గర పెట్టుకుని వంట చేస్తే వంట సూపర్ ఉంటుందంట. ఫోనేమో సొమ్ము దగ్గర, పెనమేమో పొయ్యి మీద పెడితే సెడామెడా వండేస్తుంది, అది ఎవరు తినకుండా పెంట మీద పాడడానికి ఉపయోగపడుతుంది అంట. అంతే కదా. గనుక దైవ చిత్తానుసారమైనటువంటి కట్టడ కట్టేటప్పుడు ఖచ్చితంగా దేవునిని వేడుకోవాలి. దేవుణ్ణి వేడుకున్నప్పుడు అక్కడ ఏమైనా అభ్యంతరాలు, ఆటంకాలు, ఇబ్బందులు ఏమైనా ఉంటే అన్నీ కూడా ఏమేం చేస్తాడు దేవుడే? చెప్పండి చెప్పండి. దేవుడే క్లియర్ చేస్తాడు, దేవుడే సహాయం చేస్తాడు. ఇంక ఏ విధమైన ఆటంకాలు అక్కడ ఉండకుండా సహాయం చేస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి.
30,000 రూపాయలతో అట్టుకున్నారు నాన్నగారు. 30,000 రూపాయలు చేతితో పట్టుకుని పైకి ఎక్కేసి పెంకులు ఇప్పేశారు. మా ఆలోచన ఏంటి? రేకేద్దామని. దేవుని ఆలోచన ఏంటి? స్లాబ్ వేద్దామని. దేవుని స్తోత్రం చెప్పాలి. అంటే దేవుణ్ణి వేడుకుంటే దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పిన ప్రకారం నేను చేస్తున్నాను, మీరు రండి, అవసరం చేస్తే చేయండి, నాతో పని లేకపోతే వెళ్ళిపోండి ఇంటికి అన్నాడు. చేస్తున్నాం. దేవుడు చేసే కార్యాలు కంటికి కనబడవు, చెవికి వినబడవు. అయ్యా ఈ మందిరమే, ఇది దేవుని మందిరంలా ఉంది, ఎలా ఉండడానికి వీల్లేదని ఆ ఏదో చుట్టం చూపులో వచ్చాడు ఎలమంచిలి ఎర్రవారు నుండి ఇజ్రాయేల్ అనే ఒక యవనస్తుడు. నేను స్లాబ్ వేసేస్తాను అన్నాడు అంతే. అన్ని సమకూర్చుకోమన్నాడు అంతే. దేవుడు కార్యం చేసేసాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు మర్చిపోతాడా? మరణ అంచులోకి వెళ్ళిన బిడ్డను బ్రతికించేశాడు ఆయన్ని. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని పని చేసిన దేవుని పనికి కట్టుదల కొరకు కష్టపడిన వాడిని దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు, కాదండి, కాదండి. అందుకే దేవుని కోసం ఏదో ఒక పని నువ్వేం చేయు, తీర్మానం తీసుకో. ఈరోజు మూడో మాటలోకి వెళ్ళిపోతున్నాం. మీకు అర్థమైపోయి ఉంటుంది, ముచ్చటగా మూడు మాటలు చెప్తాడు మా అయ్యగారు అని, అవునా? అందుకే జాగ్రత్తగా వింటే పర్లేదు, మధ్యలో గలిబిలి ఏమైనా చేస్తే ముళ్ళు దాటుతుందని నేనే చెప్తున్నాను. దేవునికి స్తోత్ర. చివరిలోకి వచ్చేసాం, కంక్లూజన్లోకి వచ్చేసాం, చాలా కార్యక్రమం ఉంది మన ముందు. కనుక దేవుని బిడ్డలారా, నెహెమ్యాకు ఉన్నటువంటి మొట్టమొదటి భారం ఏంటి చెప్పాలి? ప్రార్థించుట. అనండి అందరూ కూడా. నీకుందా భారం? ఉంటే ఎలా ప్రార్థన చేయాలో నెహెమ్యా 1వ అధ్యాయము 11వ వచనంలో ఉంది, చదువుకోండి ఇంటికి వెళ్ళి. రెండో భారం ఏంటి? ఏ పని పూనుకోవాలన్నా అది కట్టడం కొరకైనా చేయడం కొరకైనా ఏ పని పూనుకున్నా కూడా అందులో ఏం చేయాలో మొట్టమొదటిగా వేడుకోవాల్సింది ఎవరినంట? దేవునిని వేడుకోవాలి. ఈ రోజు నుండి తెలుసుకున్నారు కదా మీరు ప్రార్థన ఎలా చేయాలో వినేశారు. కట్టేటప్పుడు, పని చేసేటప్పుడు మొట్టమొదటి ప్రయారిటీ దేవుణ్ణి ఎలా వేడుకోవాలో కూడా ఈరోజు మీరు వినేస్తున్నారు. మూడవ మాటలోకి వెళ్ళిపోతున్నాం. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గట్టిగా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. అదే రెండో అధ్యాయం 19, 20 వచనాలలో అదే ఒక పని చేసేటప్పుడు శత్రువు అయినటువంటి సాతానే కావచ్చు, మనుషులైనటువంటి శత్రువులే కావచ్చు, ఏం చేస్తారో తెలుసా? తిరగబడతారంట. పని జరగకుండా పనిని ఆటంకపరచడానికి తిరుగుబాటు అనేది వస్తారు. అలాంటి సమయంలో దేవుడు ధైర్యం ఇవ్వాలి. అర్థమవుతుందా మీకు? నేను నా దేవుణ్ణి వేడుకున్నాను కాబట్టి ఎలాంటి శత్రువు వచ్చినా దేవుడే చూసుకుంటాడు అనే ధైర్యము ఏం చేయాలా? నువ్వు నిజంగా దేవుణ్ణి వేడుకుంటా ధైర్యం ఉంటుంది నీలో. లేకపోతే అమ్మో వర్షం వచ్చేసి స్లాబ్ ఊర్పు అమ్మో. ఎందుకు నువ్వు ఆ అవధైర్యం పడతావు అంటే, దేవుని కార్యక్రమం ఎప్పుడు కూడా ఎప్పుడు పెట్టుకోకూడదు. దైవీయంగా నువ్వు ఏ పని చేసుకున్నా కూడా దేవుని దగ్గరికి వచ్చే సమయంలో పెట్టుకోకూడదు. అర్థమవుతుందన్నమాట? నేను ఇంకా ఆ వారం పేర్లు చెప్పను, మీకు తెలుసుకోండి అంతే. ఆ రోజు దేవుని సన్నిధి ఉంటుందంటే ఆ రోజు నువ్వు ఇంటి దగ్గర కార్యక్రమం పెట్టుకుంటే నీలో ఔధైర్యం ఉంటుంది, ధైర్యం ఉండదు. అమ్మో వర్షం వచ్చేస్తుంది ఏంటో, అమ్మో సినుకులు పడిపోతాయి ఏంటో, అమ్మో పాడైపోతుంది ఏంటో అంటే నువ్వు వేడుకున్నావు కానీ వేడుకున్నావు కరెక్టే, కానీ పద్ధతి తప్పిపోయావు. దేవునికి స్తోత్రం. కొంతమంది వేడుకుంటారండి, ప్రార్థన చేస్తారండి, అన్ని బాగానే ఉంటాయి, కానీ దేవునికి ఇవ్వవలసిన సమయంలో వాళ్ళు పని పెట్టుకుంటారు. దేవుని స్తోత్ర. దేవుని సన్నిధికి వెళ్ళవలసిన సమయంలో వాళ్ళు పని పెట్టుకుంటారు. దేవునికి స్తోత్ర. అప్పుడు మీకు ధైర్యం ఉండదు, ఔధైర్యం ఉంటుంది. చెప్పండి అందరూ కూడా, ధైర్యము ఉండదు, ఔధైర్యం ఉంటుంది. ఇది పాడైపోద్దేటో. బూర్లు ఉండే వాళ్ళు ఎప్పుడున్నారా? బూర్లు బూర్లు చెప్పండారా? మీకు తెలియదు కావాలి, నేను చెప్తున్నాను వినండి. బూర్లు వండే వాళ్ళు తెల్లవారుజామున ఉండాలి. ఎప్పుడు వండినా కూడా మైండ్ ఫ్రీగా ఉంటుంది, మనసు కరెక్ట్గా ఉంటుంది, ఒళ్ళు దగ్గర ఉంటుంది. అప్పుడే చక్కగా నోరు ముఖం కడుక్కుంటావు, నీట్గా ఉంటావు, తలస్నానం చేస్తుంటావు, ఫ్రెష్గా ఉంటావు, పొయ్యి దగ్గర కూర్చుంటావు. నువ్వు ఎలాగ చేస్తే అలాగే నీట్గా వస్తుంది ఆ బూర్లు. అర్ధరాత్రి వండావు అనుకో, టంకర టింకర టింకర టంకరలా వస్తాయి బూర్లు. ఒకటి పెద్దది, ఒకటి లావుది, ఒకటి కుంటిది, ఒకటి గుడ్డిది, ఒకటి ముండిది అన్నట్టు వస్తాయి. అవునా కదంటారా? సరిగా రావు. పొంగడాలు ఎప్పుడు ఉండాలా? చల్ల పొద్దున ఉండాలి. ఎప్పుడు ఉండాలా? చల్ల పొద్దుని, సాయంకాలం వేళలో ఉండాలి. అప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? నలుగురు సహాయం చేయడానికి వస్తారు. అర్థమవుతుందా? ఇలాగ కొన్ని వంటకాలు ఉన్నాయండి. ఏ పని పూనుకున్నా ఫస్ట్ దేవుని వేడుకోవాలి. ఆ సమయం ఏంటో మనం తెలుసుకోవాలి. దేవుడు సహాయం చేసే సమయము, మనుషులు సహాయం చేసే సమయం, మనుషులందరూ అందుబాటులో ఉన్న సమయం. ఆదివారం అనుకుంటావా పాడైపోతుంది పని, అది దేవుని సమయం. దేవుని స్తోత్రం చెప్పు, చెప్పండి చెప్పండి. అందరూ అందుబాటులో ఉన్న సమయం ఆదివారం కాదు. నీ మీద అభిమానం ఉంటే, నిజంగా నువ్వు వాళ్ళ కార్యక్రమాల్లో నువ్వు పాల్గొంటే ఖచ్చితంగా నువ్వు ఏ రోజు పెట్టినా వస్తాడు. అది నిజంగా మనిషి అయితే. ఆదివారం అంటే సాకు చెప్తాడు, మా డ్యూటీ ఉంది, మా డ్యూటీ సెలవు ఉంటుంది, ఆ రోజే వస్తాం మేము, ఆ రోజే పెట్టుకొని నీకు డైరెక్షన్ ఇస్తాడు. ఒకరు ఇద్దరు వస్తారు, మిగతా వాళ్ళు మానేస్తారు. అప్పుడు కార్యక్రమం ఏమైపోతుంది? పాడైపోతుంది. కనుక ఈ రోజు నుండి భక్తులైన మనము నిజమైన దేవుని భక్తులైతే, దేవుడిచ్చిన భారం నీకు అర్థమవుతే ఖచ్చితంగా దేవుని పని ఉన్నప్పుడు నీ పని చెప్పండి చెప్పండి చెప్పండి. దేవుని పని ఉన్నప్పుడు నీ పని, దేవుని పని ఉన్నప్పుడు నువ్వు పరిగెట్టి బయటికి వెళ్ళడానికి వీల్లేదు. అందుకే దేవుడు నీ ప్రార్థన వినడు, అందుకే దేవుడు నీ రోగాన్ని తగ్గించడు, అందుకే దేవుడు నీ బాధను అర్థం చేసుకోడు. నా దగ్గరికి రమ్మంటే నువ్వెక్కడ పరిగెడుతున్నావురా? నువ్వు పరిగెట్టేసావు, వాళ్ళ అమ్మో నువ్వు పరిగెట్టేసావు, ఇప్పుడు నా దగ్గరికి వచ్చి వంగలమాలు ఏడుపు పెడితే నేను నువ్వు ప్రార్థన చేసినప్పుడు నా చెవులు మూసేసుకుంటానన్నాడంట. దేవుని స్తోత్రం. వినకపోతును నీ ప్రార్థన, నువ్వు చేసిన ప్రార్థన మళ్ళీ నీ ఎదలోకే వచ్చేస్తాయి. దేవుని స్తోత్రం. 35వ దావీదు కీర్తన 13వ చరణం ఒకసారి చదవండి. నా మాట అబద్ధం అనుకుంటారు మీరు కదా. అయ్యగారులు ఎలాగే చెప్తారు, పాస్టర్ గారు ఎలాగే చెప్తారు, ఈ అయ్యగారులు అందరూ ఆదివారం ఎట్టుకోవద్దనే అంటారు. ఆదివారం అయితేనే ఓయ్ బాబా అంతమంది వచ్చేస్తారు అనుకుంటావేమో నువ్వు. చూసుకో చూసుకో, ఒక్కసారి చూడమ్మా. 35వ కీర్తన 13వ చరణం.
గర్విష్ఠుల పాదములను నా మీదకి రానీయకుము, భక్తిహీనుల చేతిని నన్ను పారదోలనీయకుము.
ఆ ఆ ఆ ఆ
అదిగో పాపం చేయువారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు.
ఆ ఆ ఆ దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అక్కడ ఏం చేస్తారంట? దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని కానీ వారు దేవునికి ఇవ్వకపోతేనంట పడద్రోయబడతారు. అది ఎక్కడంటే అవన్నీ నాకు అనవసరం, ఎక్కడ పడిపోతుందో తెలియదు, కానీ దెబ్బ మాత్రం తగులుతుంది. అందుకే దేవుడు చెప్తాడు, కళ్ళు ఎర్ర చేస్తాడు, ఒరే బాబు ఆదివారం అని చెప్తాడు. అయినప్పటికీ మనం ఏం ఆలకించం, ఆలకించమండి.
వారు వ్యాధితో ఉన్నప్పుడు గోనెపట్ట కట్టుకొంటిని.
ఎప్పుడు ఉంటారంటే వీళ్ళు?
వ్యాధితో
బాధ వచ్చినప్పుడే కదా బోధ పడుతుంది.
ఉపవాసం
బాధ వచ్చే వారికి అర్థం కాదు. వ్యాధితో ఉన్నప్పుడు గోను పట్ట కట్టుకున్నాడు అంటే ఆయనకి ఏమొచ్చింది? వ్యాధి వచ్చింది అంటే ఏం చేయాలన్నా ఆయనకి మనసు వచ్చింది, మారు మనసు వచ్చింది. చెప్పండి చెప్పండి, వ్యాధి వస్తే ఏమి రావాలో ఇప్పుడు మనకి? వాక్యమే ఆధారం. వ్యాధి వచ్చినా బాధ వచ్చినా మారు మనసు రావాలి, కానీ డాక్టర్ దగ్గర పరిగెట్టకూడదు. అర్థమవుతుందా? మొట్టమొదటి నువ్వు చేయవలసిన పని ఏంటంటే, ఆయనకి వ్యాధి వచ్చింది, గోను పట్ట కట్టుకున్నాడు. గోను పట్ట కట్టడానికి కారణం ఏంటి? చదవండి.
ఉపవాసం చేత
ఏం చేశాడంట? వ్యాధి వచ్చినప్పుడు ఉపవాసం ఉన్నాడు. ఎలాగో తినలేము, ఏం తినాలో తెలియదు కాబట్టి ఈ సమయంలో ఉంటే, ఉపవాసం ఉంటే మంచిదని నిర్ణయం తీసుకున్నాడు.
నా ప్రాణమును ఆయాసపరుచుకొంటిని.
ఏం చేస్తున్నాడంటే అప్పుడే బాగోలేనప్పుడు ఎక్కువ ఆయాసపరుచుకుంటున్నాడు. ఆయాసపరిచినప్పుడు కాదు. దేవుని స్తోత్రం. ఆరోగ్యం ఉన్నప్పుడు ఆయాసపరుచుకోవాలంటే ప్రాణాన్ని. ఎవరి కొరకు? ఎవరి కొరకు? దేవుని కొరకు. నీకు ఆరోగ్యం కావాలంటే నువ్వేం చేయాలా? ఆయాసపరుచుకోవాలి. ఎప్పుడు? వ్యాధి వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, అనారోగ్యం నిన్ను ఏర్పాటు చేస్తున్నప్పుడు ఎక్కడికి రావాలంటే ఇవన్నీ చేస్తూ ఎక్కడ చేయాలంటే దేవుని సన్నిధికి వచ్చి చెయ్యాలంటండి. మారు మనసు ఉంటే వస్తాయి ఇలాంటివి. దేవుని స్తోత్రం. నేను అందుకే ఎక్కడికి వెళ్ళలేదంటే ఎక్కడికి వెళ్ళలేదు, మంచం మీదే మూలుగుతున్నాను, దేవుణ్ణి అడుగుతున్నాను, మారు మనసు కావాలి నాయన. 12 రోజులు మంచం మీద ఉంటే ఎలా ప్రభా? ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పాంప్లెట్లు ఆల్రెడీ ఎంతో మంది పిలిచారు, వాళ్ళు వస్తానని చెప్పాను, ఆ మంచం వదులుతలేదు, నా రోగం నా బలహీనత నన్ను విడిచిపోతలేదు, నాకు మారు మనసు దయచేయి నాయనా. నేను ఎక్కడ పొరపడ్డానో, నేను ఎక్కడ వరపడ్డానో, ఎక్కడ నేను కంగారు పడ్డానో, ఎవరి మాట విన్నానో, నీ డైరెక్షన్ మానేశానేమో, నీ డైరెక్షన్లోంచి నేను పక్కకు పోయానేమో, దయచేసి నన్ను కనికరించు నాయనా అని దేవుని పాదాలు పట్టుకున్నాను. డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా దేవుడు నడిపించేశాడు, లేపేశాడు, రోగం తగ్గించేశాడు. సీతాఫలం పండులాగా అయిపోయింది, కాలు వాసిపోయింది. నా కాలు చూసి భయపడిపోతున్నారు, ఆ లేవో కంగారు పడిపోతున్నారు. కానీ నా దేవుడు నాకు ఒకటే నిరీక్షణ ఇచ్చాడు. ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? ఏం జరిగినా ఆయన చిత్తమే. దానంతటదే పొక్కులు వచ్చింది, దానంతటదే రసికారేది, దానంతటదే మూతపడిపోయేది. ఏం జరిగేదో అర్థం కాయేది కాదు. కానీ నాకు మాత్రం ఒకటే ధైర్యం, నా దేవుడు ఉన్నాడు నా పక్షాన. ఒకవేళ ఏదైనా ప్రాణహాని ఉంటే 2 సంవత్సరాల వయసులోనే చంపేయాలి కదా నా దేవుడు. ఇప్పుడు వరకు బ్రతికించాడు, ఆయన పాటలు రాయించుకున్నాడు, ఆయన కొరకు వాడుకుంటున్నాడంటే ఆయన చిత్తం ఏదో ఉంది నా పట్ల, ఆయనే చూసుకుంటాడు. భయపడవలసిన పని లేదు. నిబ్బరం కలిగి ధైర్యం కలిగి నిలబడ్డాడు అంటండి. మూడవది నెహెమ్యా ఎలా నిలబడ్డాడంట? శత్రువులు వచ్చారు.
ఉపవాసం చేత నా ప్రాణం ఆయాసపరుచుకొంటిని.
నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 19, 20 వచనాలు చదవండి.
అయినను నా ప్రార్థన నా ఎదలోనికే తిరిగి వచ్చి ఉన్నది.
ఇందాక చెప్పాను కదా, మన ప్రార్థన ఏం చేస్తుందంట? మన ఎదలోకి వచ్చేస్తుందంట. మన ఎదలోకి రాకూడదు, మన ప్రార్థన దేవుని మదిలోకి వెళ్ళాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఏజ్కేల్లో ఉంది దేవుని సెవి అందుకు వెళ్ళాలంటే మన ప్రార్థన. దేవుని స్తోత్రం చెప్పండి. ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే మన ప్రార్థన? దేవుని సెవి దగ్గరికి వెళ్ళాలా, దేవుని మదిలోకి వెళ్ళాలా, దేవుని యొక్క ఎదలోకి రావాలి. అప్పుడు మన బాధలు మన పరిస్థితులన్నీ కూడా మారుతుంటాయి. చదవండి నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 19, 20 వచనాలు.
అయితే
మూడో మాటలోకి వచ్చేసాము, జాగ్రత్తగా వినండారా. అయితే
హోరోనీయుడైన సన్బల్లటును అమ్మోనీయుడైన దాసుడగు
చెప్పండి అందరు కూడా సన్బలుట్టు అనండి. అందరు కూడా చెప్పండి అరా, సన్బట్టు అనండి. పోనీ సన్బట్టు అనండి, పోనీ బొట్టు అనండి. మీకు చెప్తలేదండి, బెల్లం లేదు కదా ఇప్పుడు, బెల్లంగా తినేస్తున్నారా? సన్సెట్ నుంచి గోల్లో మూట పెట్టి అప్పుడప్పుడు తీసి ముక్కట్టుకుని కూర్చుంటున్నావా? మరి నోరు తిరుగుతలేదండి. చెప్పు చెప్పు. సన్బల్టు. రెండు.
అమ్మోనీయుడైన దాసుడగు టోబియా,
అమోనీయుడైనా రెండో వాడు ఎవడంట? టోబియా అనండి. అందరు కూడా టోబియా అనుకో, టోబియా. మూడో వాడు ఉన్నాడు ఇంకొకడు.
అరాబీయుడైన గెషెమును.
అరాబీయుడైన గెషోము అనండి. అందరు కూడా గెషోము. ఈ ముగ్గురును ఆపేయండి, ఇంకా చదవకండి. ఈ ముగ్గురును నెహెమ్యా చేయించిన పనికి ఆటంకంగా వెళ్తున్నారు. ఏ పని చేసినా అడ్డు వెళ్తారు. ఇలా ముగ్గురు పని ఏంటంటే తెలుసు, అయిపోయింది. బైబిల్ మూసేస్తున్నా, నా వెనక చూడకండి, ప్రశాంతంగా వినండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముగ్గురంటే ముగ్గురు అనేటప్పుడు తిమోతులు అంటావా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనండి. అందరు కూడా చెప్పండి చెప్పండి, ఎవరంటే ముగ్గురును? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో దేవుడు స్వరక్తమిచ్చి, దేవుడు వరమిచ్చి, బలమిచ్చి, ధైర్యం ఇచ్చి, ఆ ప్రార్థనాత్మనిచ్చి దేవుని వేడుకుంటే దేవుడు ఒక పనిని పూనుకోమని చెయ్యమని చేతికి ఒక ఆయుధాన్ని అనుగ్రహించి చక్కగా దేవునికి లోబడి చేస్తున్నాడు ఈ నెహెమ్యా పని. ఈయన ముగ్గురు వెళ్ళి ఏం చేస్తున్నారు? అనంతరం అడ్డుకట్టలు. అనంతరం కూడా ఏ కట్టలో అడ్డు కట్టలు వేస్తున్నారండి. నువ్వు వేస్తుంటావు కదా, గొట్లు వేస్తున్నారా బాబు? పురుషులు గొట్లేయడం దమ్ము దున్నేసినాక వేస్తుంటారు వచ్చేసరికి. ఏంటి ఏమేంటి ఆల్రెడీ గొట్లు ఉంటాయి కదా, మళ్ళీ ఎందుకు వేస్తారు? చెప్పలేదు మీరు మరి మాట్లాడండి. ఆల్రెడీ గొట్టు ఉందండి, ఆల్రెడీ మీదే పొలం, మళ్ళీ ఎందుకు వేస్తారు? ఏమైనా లీకేజ్ ఉంటే ఈ ఏస్తున్న గొట్టును పెట్టి ఏమవుతుంటది? కరెక్ట్గా ఉంటుంది. మనం పెట్టిన మన నీళ్ళు మన మళ్ళీలోనే ఉంటుంది. దేవునికి స్తోత్రం. రెండవది చూడడానికి చూడముచ్చటగా ఉంటుంది చూడటానికి. అంతేకాదు మూడవది, ఒకవేళ గొట్టు ఎక్కడైనా డ్యామేజ్లు అవుతే ఆ డ్యామేజ్లు అన్నీ ఏమవుతాయి? సరిచేయబడతాయి. మీరే చెప్తున్నారంట బాగా, మన వాళ్ళకి తెలియలేదు, మానేసినట్టున్నారు. కంపెనీ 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 ఇప్పుడు అన్నీ ఏంటి వ్యవసాయం పక్కన పెట్టేశారు. ఏంటి అంటే కంపెనీగా పోతున్నారు. ఏసీలో కూర్చుందామని. దేవునికి స్తోత్రం. ఏసీలో కూర్చున్న సూపర్ ఉంటుంది, కంపెనీలో నా చెప్పు బంపరాపర్లాగా ఉంటుంది, బయటకు వస్తే తెలుస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రక్తం ఇరిగిపోయిందో లేదో బయటకు వచ్చినా కనబడుతుంది, ఓపిక ఉందో లేదో బయటకు వచ్చి కనబడుతుంది. గట్టిగా ఎండ కాస్తే ఈ కంపెనీ యొక్క స్పిరిట్ ఏమవుతుంది? బయటకు వచ్చినా తెలుస్తుంది. కానీ నా దేవుడు అంటున్నాడే, దేవుని పని చేసేటప్పుడు మీరైనా సరే దేవుణ్ణి ప్రార్థించారు, ఏదైనా పని ముందు ప్రార్థించారు, దేవుణ్ణి వేడుకున్నారు, పని ప్రారంభించారు, ఎవడో కూడా వస్తాడు, ఇదేంటి ఇలా కట్టావు, ఓయ్ ఇది ఇక్కడ ఉండకూడదే, ఈశాన్యాన్ని ఏముండాలనుకుంటున్నావు, నైరుతిని ఏముండాలనుకుంటున్నావు, ఆగ్నేయాన్ని ఏముండాలనుకుంటున్నావు, అర్థమవుతుందా? వీళ్ళు ఏం చేస్తుంటారు వచ్చి, ఎలాంటి వాళ్ళంటే ఇగో ఈ ముగ్గురు, ఒకడెవడు సన్బల్లటు, రెండోవాడెవడు చెప్పండి టోబియా, మూడోవాడెవడు గెషోము. ఈ ముగ్గురు కూడా వీళ్ళకున్న పనంతా ఏంటంటే ఎవరన్నా ఏదైనా చూస్తే చూసి వారలేరు, కళ్ళల్లో పెట్టేసుకుంటారు. ఉంటారు, ఎక్కడ ఉన్నారు, కొంతమంది ఉన్నారు. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉంటే మారు మనసు పొందుతారా? ఎదుటోళ్ళు చేసుకుంటే ఏదైనా పని చేసుకుంటే ప్రభువా అలాగే మేము కూడా ఎప్పుడు కట్టుకుంటాము అని అడుగు. ప్రభువా ఆ కుర్రోడు మంచి బండి కొనుక్కున్నాడు, మా కుర్రోడికి ఎప్పుడు ఇస్తాం ప్రభువా అని అడుగు. ప్రభువా అలా చక్కగా నలుగురు కష్టపడుతున్నారు, మేము కూడా మా కుటుంబంలో నలుగురు కష్టపడుకోగలిగిన ఆధిక్య దయచేయని అడుగు. అంతేగాని చేసుకున్న వాళ్ళ మీద, కష్టపడే వారి మీద, కట్టుకుంటున్న వారి మీద పడి ఏడవాక. ఏడుసామంటే నువ్వు ఏడుతున్నట్టు ఉంటుంది నీ జీవితం. దేవుని స్తోత్రం. వాళ్ళని దీవించి చూడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. దీవించిన వారిని దీవించేస్తానన్నాడు, శపించిన వారిని నాశనం చేసేస్తానన్నాడు. నీకు నాశనం కావాలా, దీవెన కావాలా? నీ ఇష్టం, నీ ఇష్టమే. ఎంతో టెన్షన్ పడిపోయారు ఇశ్రాయేలు గారు.
బాబు బాబాయ్ గారు ఎంతో టెన్షన్ పడిపోయారు మన అనకాపల్లి వెళ్ళేటప్పుడు. ప్రభువా దేవా కనికరి చూపు నాయనా అని ఏడ్చానండి దేవుని దగ్గర. బండి మీద వెళ్ళేటప్పుడే ఏడ్చేస్తున్నాం. నా బండి వెనకాల కూర్చున్నవాడు ఏ పాస్టర్ గారు అలా ఏడుతున్నావు అంటున్నాడు. మరి ఏం చేస్తాం? ఏమో దేవుని కృప ఎలాగుందో. దేవా దేవా దేవ కనికరించి నాయనా, నువ్వు 2 బహుమానాలు ఇచ్చావు బాబు. ఇప్పుడు వరకు నారా జీరా లేకుండా సజ్జి లేకుండా నచ్చిపెట్టి అలా వెళ్ళిపోతున్నారు నాయన. ఇక్కడ నీ పరిస్థితులన్నీ తారుమారు అయిపోతాయి. 6 కాగితాలు ఒకసారి ఆగిపోతే ఎంత ప్రమాదం వచ్చేస్తుంది బాబు. 3 కాగితాలు నరేమో డ్వాక్రా కట్టేయాలి బాబు. ఇంకో 2 కాగితాలు నరేమో ఇంకో డ్వాక్రా కట్టేయాలి నాయన, కనికరించి నాయనా అని వేడుకున్నానండి దేవుణ్ణి. ఇలా తీసుకున్నాడు, దొరగారిలా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు, బుర్రగా ఉన్నాడు, మంచి మీసాలు అయ్యి సెట్టేయాడు, చాలా స్మార్ట్గా ఉన్నాడు డాక్టర్ గారు. ఫైల్ తీసుకున్నాడు, పైనుంచి కింద చూశాడు, కూర్చో అన్నాడు, నిలబడన్నాడు. నీ సమస్య అంతా ఈ ఫైల్లో ఉంది, నువ్వెందుకు వచ్చావు అన్నాడు. లేచి వెళ్ళిపో అన్నాడు. అంతే. చప్పట్లు కొట్టండారా? నా ముందు వెళ్ళాడు ఒకడు, ఆడికి 3 ఎక్స్రే రాసేసాడండి ఒకసారి. ఇంకొకరికేమో స్కానింగ్ రాసేసాడు. ఆడికి స్కానింగ్ రాసేసాడు అనేటప్పుడు ఇంక ఎక్కడెక్కడ ఎన్ని కొబ్బరి బొండాలు షాపులు ఉన్నాయి, అన్ని కొబ్బరి బొండాలు దగ్గర ఒక్కొక్క కొబ్బరి బొండ తాగేయడం తిట్టడం. హల్లెలూయా. కానీ నా దేవుడు నా పక్షాన కార్యం చేశాడండి. దేవుడు వేడుకుంటే ఆయన విడిచిపెట్టే దేవుడు కాదండి, కాదండి. నీకే సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఎవరు వేడుకోవాలా చెప్పండి? ఎందుకు దేవుణ్ణి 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 అన్నారు? అసలు దేవుడు ఎవరు చెప్పేస్తే వదిలేస్తాను, లేకపోతే మళ్ళీ ముందుకెళ్తాను. చెప్పండి. ఎందుకంటే మనం ఎక్కడికి వచ్చాం? ఎక్కడికి వచ్చామన్నా? దేవుని సన్నిధికి వచ్చాం. దేవుడి దగ్గరికి వచ్చాం. అసలు మన దేవుడు ఎవరు?
తండ్రి అయిన దేవుడు.
అదిగో పెద్ద అబద్ధం చెప్పేశారు. ఇంకా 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 చెప్పండి. ఇంకా
యెహోవాయే దేవుడు. యెహోవాయే
ఏంటి ప్రూఫ్? ఎక్కడా? నేను చూసుకోవాలా? మీరు చదవరా? చూపించండి బైబిల్లో, చదవండి తక్కువ మాట తీసి. దేవుడు ఎవరు?
తెలుసుకొనుడి.
ఎక్కడ చదువుతున్నారు అమ్మా?
100వ కీర్తన, 100వ కీర్తన
100వ కీర్తన. ఎన్నో చరణం?
3, 4.
3వ చరణం. చదవండి అమ్మా, అక్కడ ఏముందో చూడండి అక్కడ మిగతా వాళ్ళు. బాబు ఎవరన్నా అడిగితే చెప్పండి, మీ దేవుడు ఎవరంటే చెప్తారు కదా. నాయన చూస్తున్నారు బొగ్గులు పిల్లలాగా. చూడండి చూడండి, బైబిల్ తీయండి కదా. యెహోవాయే దేవుడు అని తెలుసుకోండి.
ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఉందా గొర్రెలని? మనం అందరం ఎవరంట? దేవుని గొర్రెలు. మరి అడుగుడు గొర్రె అన్నాడని ఆడి పడి ఆడుతున్నాం ఎందుకు? దేవుడే రాసిచ్చాడు కదా బైబిల్లో. ఆడు బతికే కాడికి అర్థం అవక ఏదో ఒకటి అంటే బాగుంటుంది అని నన్ను హైలైట్ చేస్తారు అనుకుని ఒక మాట అన్నాడంతే, వాళ్ళ గొర్రెలు. హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? ఆడు సత్యం తెలుసుకోవాలని వెతుకులాడుతున్నాడు. అవసరమైతే ఆడు కూర్చోబెట్టాడు, సత్యం చెప్పాలి. కానీ ఆడి మీద వీడియోలు ఎందుకంటే మనం చేయడం, మన టైం వేస్ట్ చేసుకోవడం. దేవుని స్తోత్రం. చెప్పండి చెప్పండి, మనమందరం కూడా దేవుని మేపే గొర్రెలు. అంటే గొర్రెలము అన్న అక్షరాంగా తీసుకుంటే నీకు అర్థమవుతుంది. ఆళ్ళలాగా మన అన్నయ్య ఆడి, హల్లెలూయా. ఆడ కన్నయ్య ఎవడో తెలియక అలా మాట్లాడుతున్నాడు. అక్షరం అనండి అందరూ కూడా, అక్షరము, అలంకారము, మర్మము. బైబిల్ అంతా అలా ఉంటుంది. ఈ మూడు తీసుకోకుండా ఒకటే తీసుకుంటే ప్రమాదం వచ్చి పడతారు. చెప్పండి, అక్షరము, అలంకారము, మర్మము. అక్షర అలంకార మర్మముతో కూడినది బైబిల్ గ్రంథం. ఇందులో ఉన్న ప్రతి మాట విప్పాలి, దాని గురించి చెప్పాలి అంటే సొంత జ్ఞానం కానీ, సెక్యూర్ జ్ఞానం కానీ, మితిమితగా కొంచెం కొంచెం జ్ఞానం కానీ సాలదు. దైవీకమైన జ్ఞానం ఉండాలి. అది దేవుని దగ్గరే దొరుకుతుంది. దేవునికి లోబడితే, దేవునికి మనం చేస్తే, దేవుణ్ణి అడిగితే దేవుడే ఇచ్చేస్తాడు. అర్థమవుతుందండి? ఖచ్చితంగా దేవుడు మన దేవుడు యెహోవాయే ఉన్నాడు. యెహోవాయే దేవుడని తెలుసుకోవాలి. మన దేవుడు ఎవరండి? అనండి అనండి అందరూ కూడా యెహోవా, యెహోవా. చెప్పండి, చివరిగా అయిపోయింది. యెహోవా, యెహోవా, యెహోవా. ఇంకా నో టెన్షన్. ఈయన ఏం చేశాడు? యెహోవా ఎవరు? మన దేవుడు. ఆయన ఏం చేశాడు? సృష్టి అంతటిని ఏం చేశాడు? నోటి మాటతో సృజించేశాడు. ఆయనకి ఇంకో పేరు పెట్టాను, సృష్టికర్త. చెప్పండి, సృష్టికర్త. ఈ సృష్టిలో చీమ నుండి మొదలుకొని సింహం వరకు చేసేసాడు, సృజించేశాడు. కొండల మీద మొక్క నుంచి మొదలుకొని మాను వరకు సృజించేశాడు. పిత్తడి పెరుగు మొదలుకొని యోనాలు తిన్న పెద్ద మత్స్యము వరకు చేపలన్నీ చేసేసాడు. ఆయన అన్నీ చేసేసిన తర్వాత ఇన్ని భాగాలు చేశాడు, కానీ మనిషి లేడని మనిషినేమో నేలమట్టితో చేశాడు. నేలమట్టితో చేసినాడు ఊరుకున్నాడా? ఒంటరిగా ఉన్నాడు. అన్నాటిని రెండాటిని చేశాను, ఈ ఒంటరి తొంటరి పనులు చేస్తాడు, వీడు మంచోడు కాదు మనుషుడు, అందుకే వీడికి సాటి అయిన సహాయం కావాలని పక్క టెంపులో తీశాడు. తీసిన ఏం చేయాలా? తీసి రావణ్ ఏం చేశాడు? పక్కన ఎట్టి, ఒరే బాబు ఈవిడ ఎవరో చూడరా, నీ పక్కకు వచ్చి నిలబడ్డాదంటే ఆడు ఓ పాట పాడేశాడు. యవల గీతం అంటది. ఏం గీతం? యవల గీతం. నా